పూర్వకాలమందు యాజకులే ఎక్కువగా దేవుని పని చేసేవారు, దేవునికి ధూపం వేసేవారు, దేవునికి నైవేద్యములు సమర్పించేవారు. ప్రజలు తెచ్చిన వాటిలలో దేవునికే అర్పణలు అర్పించేవారు యాజకులు. గమనించాలి, యాజకత్వము అంటే మనుషులు నియమించుకున్నవారు కానే కాదండి. మనుషులు ఏర్పాటు చేసుకున్నవారు కాదు, మనుషులు పిలిచిన వారు కాదు. స్వయంగా సర్వశక్తి గల దేవుడే పిలుచుకొని ఆ యాజకత్వము, యాజక మర్యాద, యాజకత్వము చేయమని దేవుడే వారిని నియమించుకున్నాడు. ఏమండి, యాజకులలో అహరోను అన్నవాడు చాలా చాలా బలమైన వ్యక్తి, చాలా చాలా బలమైన వ్యక్తి. తర్వాత మోసే అన్నవాడు కూడా ఇక్కడ మనకి వాక్యంలో కనబడుతున్నాడు. మోసే కూడా ఏమండి, సామాన్యులాంటి మానవుడు కానే కాదు. ఈయన యాజకత్వం చేయలేదు, కానీ దేవునికి ఒక మంచి సాక్షిగా బ్రతికాడు భూమి మీద ఉన్నంతకాలం. అలా బ్రతికిన వాడికి ఒక నాయకత్వాన్ని అప్పగించాడు దేవుడు. ఏమిటి ఆ నాయకత్వం అంటే, బందీ గృహంలో ఉన్న ప్రజలకు బయటికి విడుదల చేయటానికి నీవే వారికి ముందు నడాలి అన్నట్లుగా మోసే గారిని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. ఏమండి, వీళ్ళిద్దరూ అన్నదమ్ములు, ఒక తల్లి కడుపున పుట్టినవారు, ఒకే ఇంటికి చెందినవారు. దేవాది దేవుడు వీరిద్దరిని ఒక ఉన్నతమైన పని కొరకు నియమించుకున్నాడు. ఇది మనం కూడా గుర్తిరగాలి. పూర్వకాలమందు ఎవరెవరిని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు, ఎవరెవరిని పిలుచుకున్నాడు, ఎవరెవరిని ఏర్పరచుకున్నాడు అని మనం బైబిల్ని బట్టి చూస్తే చాలామంది ఉన్నారనుకోండి. వీరిద్దరూ అతి ప్రాముఖ్యమైన